Welcome to A S U Couple. మనం ఇప్పుడు Hyderabad మెట్రోపాలిటన్ సిటీ మొత్తానికి వాటర్ సప్లై చేసే మంజీరా రివర్ని చూడడానికి వెళ్తున్నాము. ఇది ఎక్కడ ఉంది అంటే ninety kilometers away from Hyderabad, Sangareddy డిస్ట్రిక్ట్లో ఉంది. ఇప్పుడు అంత దూరం ట్రావెల్ చేసి వెళ్ళడం అవసరం అంటారా? ఎస్, అవసరమే. ఎందుకంటే water is our daily need. Morning లేచిన దగ్గర నుండి నైట్ పడుకునే వరకు ప్రతి పనిలో వాటర్ అవసరం. సో మనకి అలాంటి ఇబ్బంది రాకుండా ఎవ్రీడే వాటర్ మన కోసం ఎన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మన ఇంటి వరకు వస్తుంది కదా. అందుకే మనం ఒక్కసారి ట్రావెల్ చేసి వెళ్ళడంలో తప్పులేదు. అండ్ మనం ఇక్కడికి రీచ్ అయ్యాము మంజీరా రిజర్వాయర్ దగ్గరికి. విజిటర్స్ని అలౌ చేసే time ten A M to evening five P M. కానీ ఈరోజు అలౌ లేదు, క్లోజ్ చేసేసారు. ఎందుకంటే వాటర్ ఫ్లో కొంచెం ఎక్కువ ఉండడం వల్ల రిజర్వాయర్కి ఎంట్రీ క్లోజ్ చేశారు. క్లోజ్ చేస్తే మాత్రం ఇంకేం చేస్తాం, మంజీరా Dam అయినా చూద్దామని చెప్పి వెళ్తుంటే దారిలో మాకు ఒక డ్రోన్ కనిపించింది. అగ్రికల్చర్ పర్పస్కి యూస్ చేస్తున్నారు. పెస్టిసైడ్స్ కంట్రోల్ ఏమైనా చేస్తున్నారేమో, డ్రోన్ అయితే స్ప్రే చేస్తుంది. ఈ రిమోట్ కంట్రోల్ డ్రోన్ని ఆపరేట్ చేయడానికి ఒక పర్సన్ అయితే ఉన్నారు. కెమికల్స్ మనుషుల మీద పడకుండా డ్రోన్ని యూస్ చేసి చేయడం బెస్ట్ టెక్నాలజీ అనిపించింది. ఫైనల్లీ మేము మంజీరా Dam దగ్గరకు అయితే వచ్చేసాము. కానీ యాక్చువల్ విజిటింగ్ ప్లేస్ అయితే ఇటు సైడ్ నుంచి కాదు, అక్కడ ఒక పెద్ద బ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది కదా, Dam కనిపిస్తుంది కదా, అక్కడ అటు సైడ్ రోడ్ ఉంది, ఆ రోడ్ నుంచి రావాలనంట. సో వీళ్ళైతే కింద నుంచి అయినా చూపిస్తామని చెప్పి వీళ్ళు తీసుకెళ్తున్నారు మమ్మల్ని. సో ఇక్కడికి వెళ్తే Dam కింద వాటర్ ఫ్లో ఉంటుంది కదా, అది మాకు బీచ్ లాగా అనిపించింది. సో ఇక్కడైతే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉండి మేము ఇంకా ఆడుకొని కొంతసేపు వచ్చేసాము. మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చారు. అక్కడ వాటర్లో ఉన్నంతసేపు చాలా భయం వేసింది. ఒకేసారి గేట్స్ ఎత్తేస్తే వాటర్ ఫుల్గా వచ్చేస్తాయేమో అనిపించింది. ఇంకా అందుకే మేము వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఒక తాతగారు ఉంటే ఆయన్ని అడిగాము, జనరల్గా గేట్స్ ఎత్తేసినప్పుడు మనకి ఇన్ఫామ్ చేస్తారా అంటే ఊరందరికీ ఇన్ఫామ్ చేస్తారు, లైక్ దండోరా వేసినట్టు చెప్తారు అని చెప్పారు. అండ్ ఒకవేళ వాటర్ వస్తే ఎక్కడి వరకు వస్తాయంటే ఆయన చూపిస్తున్నారు, ఇక్కడ పొలం ఉంది కదా ఇక్కడ వరకు వచ్చేస్తాయి, ఈ కారు దగ్గర వరకు కూడా వచ్చేస్తాయి అని చెప్పారు. అండ్ ఇంకా అసలు మెయిన్ ఈ మంజీరా డ్యామ్కి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే సింగూర్ Dam ఉంది మెయిన్, అక్కడి నుంచి వాటర్ వస్తాయి. అది ఇక్కడి నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది అని చెప్పారు. మెయిన్ Dam అయితే సింగూర్లో ఉంది, అది కూడా మంజీరా రివరే. కాకపోతే సింగూర్ ఊరు పేరు కాబట్టి సింగూర్ Dam అని అని చెప్పి అన్నారు. మేము కొంచెం మెయిన్ రోడ్ మీదకి వచ్చిన దగ్గర నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్ అయితే ఉంది. యాక్చువల్గా బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయంట Sangareddy to Singur. Singur dam entrance ఇదంతా. ఎన్ని కార్స్ ఎన్ని బైక్స్ ఉన్నాయో చూసారా, అంటే ఎంతమంది వస్తున్నారో చూడండి.
ఇంకా డ్యామ్ ఫ్రంట్ వ్యూ అయితే ఇలా ఉంది. జస్ట్ ఒక టూ గేట్స్ మాత్రమే తీశారు. వాటర్ ఫ్లో చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ చాలా మంది వస్తున్నారు. ఈ బ్రిడ్జ్ మీద నుంచి అయితే మనకి క్లియర్గా వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. అండ్ ఇది హరిత రిసార్ట్స్, గవర్నమెంట్ వాళ్ళది. నైట్ స్టే కూడా చేయొచ్చు మనం. వింటర్ సీజన్లో అయితే క్యాంప్ ఫైర్ వేస్తారు. అండ్ ఇక్కడ నుంచి రివర్ వ్యూ అయితే బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఈ హరిత రిసార్ట్స్ మాత్రమే ఉంది. అండ్ ఇందాక మనం బ్రిడ్జ్ మీద నుంచి డ్యామ్ ఫ్రంట్ వ్యూ చూసాం కదా, ఇప్పుడైతే మనం డ్యామ్ పక్కన ఉన్నాము. ఆ కింద వాటర్ ఫ్లో మీకు కనిపిస్తుంది చూసారా. ఇక్కడ అంతా ప్రికాషన్స్ రాశారు. ఇది డ్యామ్ మొత్తం సెవెంటీన్ గేట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు కిందకి వే అయితే ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే వ్యూ అయితే ఇలా ఉంది. వాటర్ ఫ్లో ఎలా ఉందంటే అసలు నేనైతే ఫస్ట్ టైం ఇలా డ్యామ్స్కి వచ్చి చూడడము, చాలా బాగుంది. ఆ ఎదురుగా కనిపించే బ్రిడ్జ్ మీద నుంచి మనం ఇందాక డ్యామ్ ఫ్రంట్ వ్యూ అయితే చూసాము. ఇప్పుడైతే మనం డ్యామ్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ టోటల్గా సెవెంటీన్ గేట్స్ ఉన్నాయి. ప్రెజెంట్ అయితే టూ గేట్స్ మాత్రమే తీశారు. వాటర్ ఫ్లో అయితే ఫుల్గా ఉంది. ఇక్కడ రెయిన్బో కూడా కనిపిస్తుంది మనకి. Red, orange, yellow, green and blue, five different colours కనిపిస్తున్నాయి. అండ్ ఈ బ్రిడ్జ్ పక్క నుంచి ఇలా చిన్న వే అయితే ఉంది, మనం ఇలా వచ్చి చూడడానికి. మేము ఇక్కడికి వెళ్ళినప్పుడు టైం అయితే అరౌండ్ టూ థర్టీ త్రీ అయింది. బట్ చూసారా ఎంత కూల్గా ఉందో. వాటర్ ఉండే ప్లేసెస్లో క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది అనుకుంటా. ఇక్కడ డ్యామ్ వ్యూ ఒక్కటే కాదు, చుట్టూరు వ్యూ కూడా చాలా బాగుంది. చూసారా మేఘాలు అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయో, ఎంత గ్రీనరీగా ఉందో ఫుల్ వ్యూ ఇక్కడ చాలా బాగుంది. ఈ డ్యామ్ని చూడాలంటే పెద్ద టాస్కే, ఎందుకంటే కిందకి దిగడానికి పైకి ఎక్కడానికి చూసారా ఎంత కష్టపడాల్సి వస్తుందో. ప్రాపర్ స్టెప్స్ అయితే లేవు, కొంచెం కష్టంగానే ఉంది. కానీ మేము ట్రై చేసి వెళ్ళి చూసాము. అండ్ పక్కనే ఇంకొక దగ్గర స్టెప్స్ పెట్టి ఉన్నాయి. నాకు ఈ వ్యూ చూస్తే అయితే కొంచెం అరకులో ఇలాగే ఉంటుందేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నాకైతే ఏదో బీచ్లో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది. Hyderabad లో బీచ్ లేదని చెప్పింది ఎవరండి? ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూడండి ఎంత బాగుందో వ్యూ. ఇంకా ఆడుకోవడానికి చాలా బాగుంది. వాటర్ ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వచ్చి ట్రై చేయండి. వాటర్ లోపలికి దిగి ఆడుకునే ఛాన్స్ అయితే ఉండకపోవచ్చు, కానీ గట్టు మీద కూర్చొని అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. ఈ రాళ్ళ మీద కూర్చొని మెల్లిగా మనం కాళ్ళు పెట్టుకొని చిన్నగా ఆడుకోవచ్చు. బట్ లోపలికి దిగే ప్రయత్నం అయితే చేయొద్దు, ఎందుకంటే ఎక్కువ వాటర్ ఉన్నాయి కదా. Hyderabad నుంచి ట్రావెల్ చేసి రావడానికి మాకు అరౌండ్ త్రీ అవర్స్ పట్టింది. అంత దూరం ట్రావెల్ చేసి వచ్చినందుకు వర్త్ అనిపించింది.
వాటర్ ఇలా రాళ్ళకి తగిలి తర్వాత మన కాళ్ళకి తగులుతుంటే అలల్లాగా అనిపించి బీచ్ ఫీలింగ్ వచ్చింది. ఎవ్రీడే మార్నింగ్ ఫిషింగ్ అయితే చేస్తారంట. మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తారు. చాలా చేపలు అయితే పడతాయి. ఆ ఫిషెస్ని మనం కొనుక్కొని వండించుకోవచ్చు. ఇక్కడ కిందకొచ్చి చూస్తే మనకి చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మ్యాక్సిమం ఫిషెస్ మాత్రమే ఉంటాయి. చికెన్, మటన్ అయితే నేను అసలు చూడలేదు ఇక్కడ. ఫిషెస్ కొంతమంది మ్యాగ్నేట్ చేసి పెట్టేశారు, కొంతమంది మనం కొనుక్కొని లైవ్లో కావాలనుకుంటే లైవ్లో వండేసి ఇస్తారు. మాకు ఫిష్ కాస్ట్ వచ్చేసి one fifty rupees per K G పడింది. మేము తీసుకున్న fish one and half K G ఉంది కాబట్టి టూ థర్టీ రూపీస్ పడింది. అండ్ ఫిష్ కటింగ్ అయితే ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. మన ముందే స్కేలింగ్ ఒకరు అయితే తీసేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా, ఇంకొకరు అయితే కటింగ్ చేసిస్తున్నారు. మనకి ఏ సైజులో కావాలి అని కూడా అడుగుతున్నారు. ఫిష్ కట్ చేసేటప్పుడు చిన్నవి కావాలా లేకపోతే ఫ్రై పీసెస్కా పులుసుకా అని కూడా అడుగుతున్నారు. చాలా నీట్గా క్లీనింగ్ అయితే చేసేసి ఇచ్చారు. ఇక్కడ మనం అన్నీ సపరేట్ సపరేట్గా చేసుకోవాలి. ఫిష్ ఒకళ్ళ దగ్గర కొనుక్కోవాలి, కటింగ్ ఒకళ్ళ దగ్గర చేయించుకోవాలి, అండ్ కుకింగ్ ఇంకొకళ్ళ దగ్గర చేయించుకోవాలి. కుకింగ్ అయితే ఆర్డర్స్ మీద చేస్తారు. మనకి ఎలా కావాలంటే అలా చేస్తారు, ఏ టేస్ట్లో కావాలంటే అలాగా. మనకి పులుపు, ఉప్పు, కారం సరిపడా చూపించి చేస్తారనమాట. మనం ఇక్కడ మానస కిరాణా అండ్ జనరల్ స్టోర్స్ దగ్గరకు అయితే వచ్చాము. ఈ ఆంటీని అయితే ముందే మేము అడిగాము, కుకింగ్ చేసిస్తారా అంటే చేసిస్తామనింది. ఫిష్ తెచ్చుకోమని చెప్పింది. సో మేము అలానే తెచ్చుకొని ఇచ్చాము. ఈ ఆంటీ అయితే మాకు వీడియోకి ఫుల్ సపోర్ట్ చేశారు. మేము తీసుకున్న ఫిష్ అయితే మొత్తం క్లీన్ చేసేసి పీసెస్ అయితే మనకి వన్ కేజీ వచ్చింది. వన్ కేజీ పులుసు కర్రీ అయితే వండడానికి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ ఫ్రై చేయడానికి అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మేమైతే పులుసే చేయమని చెప్పాము. నీట్గా ఆమె క్లీన్ చేసేసి ఉప్పు కారం అయితే పట్టించేసి కర్రీస్ చేయడం స్టార్ట్ చేశారు. కర్రీ మాకు ఒక హాఫ్ అన్ అవర్లో చేసి ఇచ్చేసారు. ఫిష్ ఫ్రై అయితే మనం ఉత్తిగా తినేయచ్చు, కానీ పులుసు కర్రీకి రైస్ మ్యాండేటరీ కదా. రైస్ కూడా పెడతారా అంటే రైస్ కూడా చేసిస్తారంట. వన్ కేజీకి అయితే కనుక one fifty rupees. One K G ఎంతమందికి వస్తుందంటే ఫోర్ మెంబర్స్ అన్నారు. మేమైతే ఇద్దరమే కాబట్టి హాఫ్ కేజీ చేయండి అని చెప్పాము. హాఫ్ కేజీకి అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఈమె సింగిల్ హ్యాండెడ్గా చేసేస్తుంది అన్నీ. రైస్ పెట్టేసింది, కర్రీ చేసేసింది, వేరే ఆర్డర్స్ వస్తే కూడా తీసుకుంది, ఇంకా బజ్జీలు కూడా చేసేసింది, ఇంకా వేరే షాప్లో కూడా చూసుకుంటుంది. వాళ్ళ అమ్మాయి అయితే మాకు ఇక్కడ రైస్ అండ్ కర్రీ ప్యాక్ చేసేసారు. మేము కర్రీ ఇంకా రైస్ తీసుకొని కొంచెం ముందుకు రాగానే మాకైతే నెమలి కనిపించింది. మమ్మల్ని చూసి అయితే లోపలికి పారిపోయింది. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ప్రకృతి వనం అనే ఒక పార్క్ కనిపించింది. అక్కడ ట్యాప్ ఉంది, ఇంకా టేబుల్స్ కూడా ఉన్నాయి. సో మేము ఇక్కడే కూర్చొని తినేసాము. కర్రీ అయితే పులుసు చాలా బాగుంది, బట్ పీసెస్కి అయితే ఉప్పు కారం పట్టలేదు, తక్కువ టైంలో వండేశారు కాబట్టి. బట్ ఫిష్ టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే మందులు ఏం వేయరు, ఇంకా రిజర్వాయర్లో ఉండేది కాబట్టి. ఇంకా మేము రిటర్న్ బయలుదేరిపోయాము. Please like, share and subscribe. Thank you for watching.